నాణ్యతగా అయిపోతారు. కాబట్టి రాయగిరి నుంచి RRR మాకు వద్దు. మేము ఆల్రెడీ సన్నకారు రైతులం, ఎకరము 2 ఎకరాలు ఉన్న రైతులు. ఇవన్నీ కోల్పోతే అసలు జీవితం లేదు మాకు. దయచేసి మేము ఒకటే సాక్షి మీ అందరికీ సాక్షి ప్రభుత్వానికి విన్నపించుకోవాల్సిందిగా సాక్షి తరఫున మేము ప్రభుత్వానికి విన్నపించుకుంటున్నాము. మాకు RRR వద్దు. అన్ని పార్టీలు RRR వద్దు వద్దు అంటున్నాయి. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చేసరికి మళ్ళీ ఎవరు తెస్తుర్రు ఈ RRRను? చెప్పండి, ఎవరు తెస్తుర్రు ఈ RRRను? టీఆర్ఎస్ వద్దంటుంది, బీజేపీ వద్దంటుంది, ఇంకా కాంగ్రెస్ వద్దంటుంది, అన్ని పార్టీలు వస్తున్నాయి. ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఈ RRR ఇప్పుడు ఎందుకు వద్దంటారు? మేము ఎవరు తెస్తుర్రు ఈ RRRను? దయచేసి ఈ RRRను ఆపేసి రైతులు ఇంకా కొంచెం వెనుకబడిన ప్రాంతం నుంచి తీసుకుపోండి. వాళ్ళు అక్కడ ఉన్న రైతులు బాగుపడతారు, అక్కడ ఉన్న విలేజ్లు అన్నీ డెవలప్ అవుతాయి. దయచేసి మా గ్రామాన్ని రక్షించాల్సిందిగా, మా గ్రామమే కాదు సుమారు ఒక 20 నుంచి 30 గ్రామాలు రైతులు అందరు సన్నకారు రైతులు నష్టపోతున్నారు. దయచేసి సాక్షి తరఫున నేను ప్రభుత్వానికి విన్నపించుకుంటున్నాము, మాకు RRR వద్దు.